హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే మనం sorakaya sambar ఎలా చేసుకుందామో చూద్దాము. నేనైతే ముందుగా కందిపప్పు, ఒక 3 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి అవైతే ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక 4-5 ఉల్లిపాయలు, ఒక సొరకాయ అయితే కడిగి చెక్కు తీసి పెట్టుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసి మనం సాంబార్ చేసేటప్పుడు వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగు అయితే వేసుకుందాము. అవి వేగాక మనమైతే సొరకాయని ఇంకా ఉల్లిపాయలని అయితే కొంచెం మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుందాము. అవి వేగినాక అందులో మనం కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసుకొని కొంచెం సేపు వేగనిద్దాము. సాంబార్లోకి అయితే మరీ చిన్న ముక్కలు అయితే బాగోదు, అందుకే నేనైతే ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ ముక్కలు బాగా వేగాక అందులో అయితే మనం ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకుందాము. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పునైతే బాగా మెత్తగా వెనుపుకొని అందులో అయితే వేసుకుందాము. సొరకాయ ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. పప్పు బాగా ఉడికేటప్పుడు అందులో మనం ఒక 2 స్పూన్స్ సాంబార్ పొడి అయితే వేసుకుందాము. వేసుకున్నాక కొద్దిగా సేపు అయిన తర్వాత మనం చింతపండు పులుసునైతే అందులో రసం వేసుకోవాలి.
చింతపండు పులుసు వేసుకున్నాక మనకి ఉన్న థిక్నెస్ని బట్టి మనకి పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి సరిపోతుందంటే అలానే ఉంచుకోవచ్చు. మనమైతే ఉప్పు చూసుకుందాము. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం అయితే రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. సాంబార్ బాగా మసిలేటప్పుడు అందులో అయితే మనం ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకుందాము. దీన్ని బట్టి మనకి సాంబార్ అయితే టేస్ట్ వస్తుంది. ఈ కొలతలతో అయితే మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అండ్ అయిపోయినాక లాస్ట్లో మీరు ఇంకొంచెం నెయ్యి కనుక వేసుకుంటే సాంబార్ ఇంకా చాలా టేస్టీగా అవుతుంది. ఇంతసేపు మీరు నా వీడియో చూసినందుకు thank you. And please like, share and subscribe.